కప్పిపుచ్చుకోవడం కోసం, దోపిడీని పెంచుకోవడం కోసం మళ్ళీ ప్రజాధనమే. కోట్లు కూడా కోట్లు కోట్లు ఖర్చు పెట్టేది, కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా ప్రజాధనమే. అసలు ఈరోజు నిన్న నిన్నటి నిన్న చూసాం మేము, ఈ మాట వారం పది రోజుల క్రితం చెప్పాం. జాయింట్ కమిటీ కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నుంచి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి, M O F and pollution control board, ఈ రెండింటి నుంచి ఇద్దరు ఉన్నతాధికారులతో జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఫామ్ అయింది. వాళ్ళు మొత్తం కూడా దీన్ని హెడెడ్ బై ఎంఓఎఫ్, వాళ్ళు మొత్తం కూడా ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడ కూడా మరి వీళ్ళు ప్రభుత్వం చెప్పినట్టుగా లేదు, అడ్డగోలుగా అక్రమ తవ్వకాలు జరుగుతూ ఉంది, ఇసుక అడ్డగోలుగా దోచేస్తూ ఉన్నారు. పూర్తి ఆధారాలు గూగుల్ టేక్అవుట్స్ దగ్గర నుంచి ఇప్పటికిప్పుడు నిన్న మొన్న తీసినటువంటి తీస్తున్నటువంటి ఫొటోస్ కూడా స్పష్టంగా సమయం తేదీలుతో ఉన్నటువంటి ఫొటోస్ మొత్తం కూడా రిపోర్టు తయారు చేసి ఎన్జీటీకి సబ్మిట్ చేశారు నిన్న. ఏం చెప్తారు ఈ ప్రభుత్వం? ఏం చెప్పిద్ది? మేము ఎప్పటి నుంచో ప్రతిపక్ష పార్టీగా, తెలుగుదేశం పార్టీ ప్రతి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గంలో ఇసుక రీచ్ ఎక్కడైతే ఉందో అక్కడ మాన్యువల్గా మేము పార్టీ కార్యకర్తలుగా వెళ్ళి ఎగ్జిబిట్ చేశాం, ఇదిగో జరుగుతుందని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి భారీ యంత్రాలతో ఏ విధంగా దోస్తున్నారో చెప్పాం, చూపించాం. ఎవడు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారు, అసలు ఎవడు మాట్లాడలా. ఎన్ని ఆధారాలు చూపించినా కూడా బొకాయిస్తా అసలు లేనే లేదు అని చెప్పి చెప్పారు. ఇవాళ సాక్షాత్తు కలెక్టర్లు, ఐఏఎస్లు అంటే ఏదో గొప్ప అనుకుంటాం, మరి మేము వ్యవస్థ మొత్తాన్ని ఇప్పుడు కూడా నేను వ్యవస్థ మొత్తాన్ని తప్పు పట్టలేదు, కానీ సిగ్గుపడాలి కొంతమంది ఐఏఎస్ అధికారులు. ఇరవై ఐదు మంది ఐఏఎస్ అధికారులు అక్రమ మైనింగ్ జరగట్లేదని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చారు, సర్టిఫై చేశారు. ఇలా ఎంఓఎఫ్ జాయింట్ కమిటీ నిన్న ఎన్జీటీలో వేసినటువంటి రిపోర్ట్లో ఉంది, కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, సబ్మిట్ చేశారు. మొత్తం ఒకే విధంగా యూనిఫామ్గా ఒక ప్రొఫార్మా తయారు చేసుకొని సంతకాలు పెట్టినట్టుంది అని చెప్పి చెప్పారు. సిగ్గుపడాలి వీళ్ళు, ఆ కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో.
ఇరవై ఐదు మంది కలెక్టర్లు ఏ విధంగా ఇచ్చారో అర్థం కావట్లా. రాజశేఖర రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా దోపిడీ పాల్పడ్డందుకు జగన్మోహన్ రెడ్డి దానిలో పాత్ర వహించినటువంటి నలుగురు ఐదుగురు ఐఏఎస్లు జైళ్ళకు పోయారు, లేదా కేసులు పెట్టించుకున్నారు. ఈ రోజున దీన్ని బట్టి చూస్తే కలెక్టర్ల ఇరవై ఐదు మంది రిపోర్టు సభ ప్రభుత్వాన్ని సమర్థిస్తా ఇచ్చారంటే ఇవాళ మేము మాట్లాడేది కాదు. జాయింట్ కమిటీ రిపోర్ట్లో అటవీ మంత్రిత్వ శాఖ, పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ జాయింట్గా ఇన్స్పెక్ట్ చేసినటువంటి రిపోర్ట్లో కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారని చెప్పి సబ్మిట్ చేశారు. వీళ్ళందరూ కూడా రేపు శిక్షా శిక్షార్హులే, జైలుకు పోవడానికి అర్హులే వీళ్ళంతా. ఇంకా దీన్ని సమర్థించినటువంటి కార్యదర్శి హోదా, ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్సు, చాలామంది అధికారులు ఉంటారు. ఇది ఒక ఇసుక సంబంధించే, ఇక మిగతా రంగాలు పోతే ఇంకెంతమంది తేలుతారో తెలియదు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ వ్యవస్థలో ఎంతమంది జైలుకు పోవడానికి సిద్ధంగా ఉన్నాడో అర్థం కావట్లా. దీన్ని చూస్తూ ఉంటే అసలు ఏంటి, ఎటు పోతా ఉంది? ద్వివేది ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ మైన్స్ ద్వివేది చెప్పాడు, పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లు ఆదాయం వస్తుంది జేపీ వెంచర్స్ నుంచి అని చెప్పాడు. రూపాయి గట్ల వాళ్ళు వాళ్ళు రూపాయి గట్ల ప్రిన్సిపల్ సెక్రటరీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉంది. రూపాయి గట్ల ఎందుకు చెప్తా ఉన్నానంటే పదకొండు వందల కోట్లు ప్రభుత్వం జగనన్న కాలనీలకి ఇసుక దోలినందుకు అని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్కి పదకొండు వందల కోట్లు చెల్లించిందండి. అదేవిధంగా ఎనభై కోట్లు నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేసినందుకు అని చెప్పి స్కూల్ ఎడ్యుకేషన్కి ఒక ఎనభై కోట్లు చెల్లించారు. Are and are కింద దాదాపు యాభై కోట్లు వీళ్ళు చెల్లించారు ఎదురు జేపీ సంస్థకి. నవంబర్ నెల వరకు జేపీ సంస్థని అడ్డం పెట్టి దోచారు. ఇప్పుడు ప్రతిమ, జేసీకేసీ అనే సంస్థల రంగంలో దింపారు. ఏ పర్మిషన్ లేవు. అదే నిన్న చెప్తా ఉన్నారు వీళ్ళందరూ కూడా, ఈ జాయింట్ కమిటీ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్ లేదు. సియా గతంలోనే చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు అనుమతులన్నీ రద్దు కాబడ్డాయి, అసలు వీళ్ళు తీయటానికి లేదు, ఈసీలు లేవు, ఈసీలు ఇచ్చేంత వరకు మీరు శాండ్ మైనింగ్ చేయొద్దని చెప్పి చెప్పింది సియా. ఇవాళ నలభై ఒక్క రీచీలకి అనుమతులు ఇచ్చింది సియా అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు ఇచ్చినా కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతులు అయ్యి లేకుండా చేస్తూ ఉన్నారు. ఎవరు చేస్తూ ఉన్నారు? గుత్తేదారులు చేస్తూ ఉన్నారు. గుత్తేదారులు అనుకుంటున్నారు మందేం పోయిందిలే ప్రభుత్వం అందని. రేపు ప్రభుత్వం మారుతుంది, మేము అధికారంలోకి రాబోతా ఉన్నాం, ప్రభుత్వం కదా, ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వంలో ఎవడైతే ఉన్నాడో వాళ్ళు పిలిచి కట్టిస్తారనుకుంటున్నారు. ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఇదంతా కూడా ముఖ్యమంత్రి బాధ్యుడు.
ముఖ్యమంత్రే చేపిస్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి కింద మీరందరూ తయారయ్యారు చేయటానికి. ముఖ్యమంత్రితోటే బాధ ఇది. ఈ గుత్తేదారు సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేస్తాం, అధికారులకి ఫిక్స్ చేస్తారు. వీళ్ళ ఆస్తులు జప్తు అవుతాయి, రేపు జైళ్ళకి పోతారు. దానికి సిద్ధంగా ఉండాలి ముందు. ఇప్పుడు అసలు ఈ కుంభకోణం ఇప్పుడు నుంచి కాదు, జేఏసీ చెప్పిన రిపోర్ట్లో ఉంది, రెండు వేల ఇరవై ఒకటి నుంచి జరుగుతూనే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు అక్రమ మైనింగ్ అనేది. అప్పటి నుంచి కూడా గూగుల్ టేక్అవుట్ ద్వారా తీసినటువంటి